ఏమీ లేదు గుంటూరు తమ్ముడు. ఉంటాలే.
కాదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు.
మాకు కూడా లేదు దీపావళి రమ గారు. ఓకే. ఈరోజు నిజంగా గంట గారు మీరు చాలా గ్రేట్ అండి. ఒక్క సెకండ్ కూడా లైవ్ పెట్టిన కాడి నుంచి ఇప్పటికి ఎక్కడికి కదలలేదు. Thank you, thank you, thank you. నిజంగా thank you so much.
కాదు, Guntur అబ్బాయి ఉండి పక్కకి వెళ్ళిపోయినావా శ్రీదేవి మొగుడుతో మాట్లాడేదానికంటే వస్తారు ఉండు అబ్బాయి అంటున్నాడు. అంటే అర్థం చేసుకున్నాడు. వామ్మో, ఇద్దరు సిస్టర్స్ బాగున్నారంటూ వచ్చేసింది Lalli. Hi Lalli, welcome to live.
Hi Lalitha తల్లి, హాయ్.
Lalitha అను ఒకసారి ఇక్కడ అక్కడ చూసుకుంటుంది.
హైడ్ అవుతున్నాయి నీ మెసేజ్లు, నేను బ్లూ ఇస్తా.
వామ్మో ప్రసన్న, చాలా రోజుల తర్వాత వచ్చావురా, ఎలా ఉన్నారా చిట్టల్లి?
డైలీ వస్తుందమ్మా. ఒకసారి మేడం ఫోన్ చేస్తుంది.
నన్ను మర్చిపోయింది ప్రసన్న. ప్రసన్న ప్రసన్న. హాయ్ లల్లి, హాయ్ రమ్మక్క అంటుంది. హాయ్ అక్కలు అంటూ వచ్చేసింది మా ప్రసన్న తల్లి. హాయ్ లల్లి గారు అంటున్నాడు గుంటూ సారీ గంట టింగ్ అని. మా అక్క శాంతక్క డాక్టరా డ్రెస్లో చాలా బాగుంది. మీ అక్క హీరోనిలే తల్లి, మేమేదో అలా అలా ఉన్నాం. ప్రసన్న హాయ్ అంటున్నాడు గంట టింగ్. ఎలా ఉన్నారు అక్కలు అంటూ నవ్వేస్తుంది. బాగున్నాం రా ప్రసాదు అన్న, గుడ్ ఈవినింగ్ అంటుంది మా లల్లి.
గుంటూ గుడ్డుబాయ్ ప్రసాద్, గుడ్డుబాయ్ ప్రసాద్, గుడ్ బాయ్ ప్రసాద్ గారు అంటుంది మా అక్క బంగారం. అక్క అక్క నీ నోటిఫికేషన్ అస్సలు రావట్లేదు. ఇప్పుడు లైవ్ చూస్తుంటే నీ లైవ్ కనిపిస్తుంది. నాది కాదు, ఇది అక్కది. శాంతక్క నేను కాదు.
నన్నే అంటుంది.
లల్లి తిన్నావా అంటున్నాడు గంటా ప్రసాద్.
ఆ! లలిత.
ఠింగ్ like done thirty two, thank you so much రా. ఇక్కడ రాలేదు ఇంకా థర్టీ టూ. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ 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 అంటుంది లలిత. లలిత అంటే ఇక్కడ అక్కడ చూసుకుంటుంది. లల్లి తాళబుట్టు ఎక్కడ పెట్టొచ్చినావమ్మా? లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ అంటుంది శ్రీదేవి. ముక్క భోజనం చేసావా? శ్రీదేవి అక్క, సారీ శ్రీదేవి అక్క భోజనం చేసావా? ఎలా ఉన్నావు? సండే స్పెషల్ ఏంటి? ఏం లేదురా, ఒక కోడికి రెండు పీసులు చేసి కర్రీ చేసా, ఉల్లగడ్డలు క్యారెట్లు అన్నీ వేసి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ భోజనం చేశారా? అందరికీ హ్యాపీ దివాళీ, అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ లైవ్లు పెడుతున్నారు. హాయ్ ప్రసాద్ గారు అంటుంది మా ప్రసన్న. లల్లీకి బ్లూ ఇవ్వండి అంటుంది రమక్క బంగారం. అక్క అంటూ ఆలోచిస్తూ చూస్తుంది నా చిట్టల్లి. హాయ్ మా ప్రసన్న అంటుంది అక్క బంగారం. తిన్నారా ప్రసాదు?